Welcome to our channel. ఈరోజు మనం Andhra Pradesh current affairs two thousand twenty five అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. మన ఛానల్ అనేది మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, అంతరిక్ష స్పేస్ అంతరిక్ష స్పేస్ పరిశోధన రంగంలో పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన policy? Answer D, Andhra Pradesh space policy four point zero. Aerospace defence policy four point జీరోను ప్రభుత్వం తీసుకువచ్చింది. అంతరిక్ష పరిశోధన, సాంకేతిక అభివృద్ధి, తయారీ, లాంచ్ సేవల పరంగా రాష్ట్రాన్ని లాంచ్ సేవల పరంగా రాష్ట్రాన్ని హబ్గా తీర్చిదిద్దాలని ఈ పాలసీ ఉద్దేశంగా పేర్కొంది. లేపాక్షి, తిరుపతిలలో స్పేస్ సిటీల అభివృద్ధికి ఏపీ స్పేస్ సిటీ కార్పొరేషన్ పేరిట special persons vehicle special purpose vehicle ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలకు ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడ హాజరయ్యారు? Answer D, Visakhapatnam. Yogandhra కార్యక్రమం రెండు గిన్నిస్ బుక్ రికార్డులు యోగాంధ్ర కార్యక్రమంలో రెండు గిన్నిస్ రికార్డులు, ట్వంటీ వన్ వరల్డ్ బుక్ రికార్డులు సాధించి చరిత్ర సృష్టించింది. ఆంధ్రప్రదేశ్లో రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డిఏ రాజధాని అమరావతి అభివృద్ధికి ఆర్థిక వ్యవహారాల సలహాదారుగా వ్యవహరించేందుకు ఏ బ్యాంకుతో ఒప్పందం కుదుర్చుకుంది? ఆన్సర్ సి, జాతీయ ఆర్థిక మౌలిక వసతుల అభివృద్ధి bank, National Bank for Financing Infrastructure and Development. విపత్తులు, భారీ ప్రమాదాలలో క్షతగాత్రులకు అత్యవసర చికిత్సలు అందించడానికి పోర్టబుల్ సంచార ఆసుపత్రి పేరు? ఆన్సర్ ఏ, భీష్మ. ఆరోగ్య మైత్రి పేరిట Bharat Health Initiative for Sahayog Sahayog Hita and Maitri భీష్మని రక్షణ, ఆరోగ్య మంత్రిత్వ శాఖలు తీర్చిదిద్దాయి. గుంటూరు జిల్లా మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థకు ఎయిమ్స్కు మూడు భీష్మ యూనిట్లను కేంద్రం కేటాయించింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రియేటివ్ అకాడమీ ఏర్పాటుకు ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer C Google. ఈ ఒప్పందం ప్రకారం సృజనాత్మక కంటెంట్ తయారీ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేస్తుంది. ఆవిష్కరణను ప్రోత్సహించడమే ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? Answer A Justice Giriraj. Andhra Pradesh high court ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? Justice Dheeraj Singh Thakur. Global Institute of Global Institute of Good Governance స్థాపనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer C Tony Blair Institute for Global Change. ఆంధ్రప్రదేశ్లోని ఏ నగరం జాతీయ స్థాయిలో స్పెషల్ కేటగిరీ మినిస్టీరియల్ అవార్డును దక్కించుకుంది? Answer A Rajamahendravaram. Andhra Pradesh విభజన చట్టం ప్రకారం పోలవరం ప్రాజెక్టును ఏ ప్రభుత్వం నిర్మిస్తుంది? ఆన్సర్ ఏ కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన తల్లికి వందనం పథకం దేనికి సంబంధించింది? ఆన్సర్ ఏ ప్రాథమిక విద్య విద్యార్థులకు పదిహేను వేల రూపాయల చొప్పున చెల్లిస్తారు. యువతలో యువతులలో వ్యాపార నైపుణ్యం, స్టార్టప్ ఎకోసిస్టమ్ అభివృద్ధికి రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి విభాగం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer C A and B A I C T E Cyient. ఈ రెండు సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం హైకోర్టు ప్రధాన బెంచ్ అమరావతిలో ఎప్పటి నుండి పనిచేయడం ప్రారంభించింది? Answer B two thousand nineteen January first నుండి. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రస్తుత గవర్నర్ ఎవరు? Answer B S Abdul Nazeer. ఆంధ్రప్రదేశ్లో సింగపూర్ టౌన్షిప్ను ఏ నగరంలో నిర్మించాలని నిర్ణయించారు? Answer C Amaravati.
ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సంఖ్యలో ఏ జిల్లాలలో జలవనరులు ఉన్నాయి? ఆన్సర్ డి తూర్పుగోదావరి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన అన్న క్యాంటీన్ పథకం దేనికి సంబంధించింది? ఆన్సర్ బి కార్మికులకు తక్కువ ధరకే భోజనం, ఐదు రూపాయలకు భోజనం. ఆంధ్రప్రదేశ్ నుండి ది ఆంధ్రప్రదేశ్ నుండి ఎగుమతి అయ్యే అతిపెద్ద పంట? ఆన్సర్ సి మిర్చి. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక రాష్ట్ర పండగ? ఆన్సర్ సి ఉగాది. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని లోక్సభ మరియు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి? Answer A Lok Sabha twenty five, Rajya Sabha eleven. Andhra Pradesh యొక్క తొలి ఆర్థిక మంత్రి ఎవరు? ఆన్సర్ సి కల్లూరి రాజ్ కల్లూరి చంద్రమౌళి. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక పత్తి ఉత్పత్తి చేసే జిల్లా? ఆన్సర్ బి ప్రకాశం. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక రాష్ట్ర పుష్పం? ఆన్సర్ బి మల్లె. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయబడింది? Answer B Vijayawada. Andhra Pradesh యొక్క అధికారిక రాష్ట్ర పక్షి? ఆన్సర్ సి రామచిలుక. ఆంధ్రప్రదేశ్ యొక్క తొలి governor? Answer A C M Trivedi. Andhra Pradesh యొక్క తొలి ఉప ముఖ్యమంత్రి ఎవరు? Answer A K V Rangareddy. Andhra Pradesh యొక్క తీర ప్రాంతం పొడవు ఎంత? Answer A nine seventy four కిలోమీటర్లు, nine seventy three point seven కిలోమీటర్లు ఒరిజినల్గా. ఆంధ్రప్రదేశ్ యొక్క తొలి ముఖ్యమంత్రి? ఆన్సర్ ఏ నీలం సంజీవరెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు? ఆన్సర్ బి పదమూడు కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఆరుకు చేరింది. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక రాష్ట్ర జంతువు? ఆన్సర్ సి కృష్ణ జింక.
గణతంత్ర గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన ఏపీ విద్యాశాఖ శకటానికి పీపుల్స్ చాయిస్ విభాగంలో ఏ బహుమతి లభించింది? ఆన్సర్ బి తృతీయ బహుమతి. ప్రథమ బహుమతి గుజరాత్, రెండవ బహుమతి ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు, తృతీయ బహుమతి అనేది ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ శకటానికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోదీ ఎన్ని లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను ప్రారంభించారు? Answer A two point zero eight. పేదల ఇళ్ల నిర్మాణ కాలనీల పేరును రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ జగనన్న కాలనీగా ఉన్న పేరును ఏ విధంగా మార్చింది? ఆన్సర్ బి పిఎంఏవై ఎన్టీఆర్ నగర్లు. విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది? Answer D eleven thousand four hundred forty. ప్రపంచంలోనే తొలిసారిగా వన్ సిక్స్టీ వన్ రకాల సేవలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ పాలనకు శ్రీకారం చుట్టింది. దాని పేరు? ఆన్సర్ సి మనమిత్ర. దాని నెంబర్ ఏంటంటే nine double five two three double zero double zero nine. ప్రస్తుతం రెండు వందల రకాల సేవలు అందిస్తుంది. వ్యవసాయ అనుబంధ రంగాల, అటవీ రంగాన్ని మినహాయించి వృద్ధి రేటులో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచిందని కేంద్రం ఆర్థిక survey two thousand twenty four twenty five వెల్లడించింది? Andhra Pradesh. Answer is A Andhra Pradesh. Andhra Pradesh కౌలు రైతులకు ఏ రాష్ట్ర విధానం ఆంధ్రప్రదేశ్ కౌలు రైతులకు ఏ రాష్ట్ర విధానం తీసుకురావాలని నిర్ణయించారు? Answer C Kerala. పంచాయతీల సమగ్రాభివృద్ధికి వికసిత పంచాయతీ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా ఎంపికయింది? ఆన్సర్ బి అల్లూరి సీతారామరాజు జిల్లా. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కెపాసిటీ బిల్డింగ్ కమిషన్ ఫిఫ్టీన్ పదిహేను పంచాయతీలను ఎంపిక చేసింది. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఎవరు నియమితులయ్యారు? Answer B Harish Kumar Gupta. Mega handloom పార్క్ను ఎక్కడ నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? ఆన్సర్ ఏ గుంటూరు జిల్లా మంగళగిరిలో.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ డి అమరావతి. దీనికోసం స్విట్జర్లాండ్లోని ఐఎంబి బిజినెస్ స్కూల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. రాష్ట్ర వైద్య కుటుంబ సంక్షేమ శాఖ ఏఐ సాయంతో జననీ మిత్ర యాప్ను రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా ఏ జిల్లాలో ప్రారంభించారు? ఆన్సర్ బి అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా కూడేరు పరిధిలో స్వస్తి అనే సంస్థతో కలిసి ప్రారంభించారు. గర్భిణులు, బాలింతలు ఈ యాప్ను వినియోగించడం వల్ల రోజు వారు తినే ఆహారంతో పాటు ఆరోగ్య సంబంధ విషయాలను పరిశీలించవచ్చు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమం నెలలో అనే కార్యక్రమం నెలలో ఏ రోజున పాటించాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు? ఆన్సర్ సి మూడవ శనివారం. ప్రతి నెల మూడవ శనివారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలి పూర్తి స్థాయి బడ్జెట్ను ఎన్ని కోట్లతో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఏ మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల జాతీయ క్రీడా కేంద్రాన్ని స్పోర్ట్స్ సెంటర్ ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? Answer C Visakhapatnam. Andhra Pradesh రాష్ట్రంలోని యువతకు కృత్రిమ మేధ కృత్రిమ మేధ ఏఐలో శిక్షణను ఇప్పించి వారిలో సాంకేతిక నైపుణ్యాన్ని పెంచేందుకు ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer B Microsoft. Andhra Pradesh ఏర్పాటులో కీలక పాత్ర పోషించినందుకు ఎన్ని అడుగుల ఎత్తైన పోటీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించినందుకు ఎన్ని అడుగుల ఎత్తైన పొట్టి శ్రీరాములు పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ ఏ యాభై ఎనిమిది అడుగులు ఫిఫ్టీ ఎయిట్ అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు. మార్గదర్శి బంగారు కుటుంబం పీ ఫోర్ జీరో పావర్టీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ డి అమరావతిలో ప్రారంభించారు. వైద్యం, ఆరోగ్యం, మెడిటెక్, విద్య, వ్యవసాయ రంగాలలో మెరుగైన సేవలు అందుబాటులో తేవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేనితో ఒప్పందం కుదుర్చుకుంది? Answer B Gates Foundation.
మత్స్యకారుల సేవలో అనే పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఏ శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం బుడగట్లపాలెం గ్రామంలో ఏప్రిల్ పదిహేను నుండి ఏప్రిల్ జూన్ ఫోర్టీన్త్ వరకు వేట విరామ సమయంలో భృతి కింద ఇరవై వేల రూపాయలకి ఈ యొక్క భృతిని పెంచడం జరిగింది, ట్వంటీ థౌజండ్ రూపీస్. ఏ రాష్ట్ర ప్రభుత్వం పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం పేదరిక నిర్మూలన లక్ష్యంగా zero poverty P four policy కార్యక్రమాన్ని ప్రారంభించింది? Answer C Andhra Pradesh. మార్గదర్శి బంగారు కుటుంబం పీ ఫోర్ జీరో పావర్టీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రారంభించారు. అంటే public private people's partnership people's partnership పేదరికాన్ని నిర్మూలించడానికి, వెనుకబడిన కుటుంబాలను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం, ప్రైవేటు సంస్థలు, వ్యక్తుల మధ్య సహకారాన్ని పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. యూనిటీ మాల్ను కేంద్రం ఎక్కడ నిర్మిస్తోంది? Answer C Visakhapatnam. ఆంధ్రప్రదేశ్లో క్షిపణి పరీక్షా కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఆంధ్రప్రదేశ్లో క్షిపణి పరీక్షా కేంద్రాన్ని కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ ఏ నాగాయలంక. దేశంలో మొట్టమొదటి ట్రాన్స్మీడియా ఎంటర్టైన్మెంట్ సిటీ క్రియేటర్ ల్యాండ్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Answer A Andhra Pradesh. Andhra Pradesh high court registrar జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Answer A justice Y V S B G Parthasarathy. సూక్ష్మ సేద్యం సూక్ష్మ సేద్యంలో బిందు తుంపర్ల ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? Answer A Andhra Pradesh. ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారుల ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారుల రిజర్వేషన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత శాతానికి పెంచింది? ఆన్సర్ బి త్రీ పర్సెంట్, అంటే టూ పర్సెంట్ నుండి త్రీ పర్సెంట్కి పెంచింది. జాతీయ పంచాయతీ అవార్డు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఏ పంచాయతీ జాతీయ అవార్డుకు ఎంపికైంది? Answer A Gollapudi panchayat.
సంప్రదాయ కళను ప్రోత్సహించి అంతర్జాతీయ వేదికలపై ప్రదర్శించే అవకాశం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer A A C C R, Indian Council for Cultural Relations. Sorry, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. I I C C R I C C R Indian Council for Cultural Relations అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. లాస్ట్ క్వశ్చన్, ఆధునిక సాంకేతికతలను సమన్వయం చేసి విపత్తుల నిర్వహణలో మెరుగైన ఫలితాలు సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? ఆన్సర్ డి ఇస్రో. ఇస్రోతో ఒప్పందం కుదుర్చుకుంది. ఒప్పందం ప్రకారం ఇస్రో సహకారంతో R T G S, Real Time Governance Society, R T G S full form అంటే రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ ఆధ్వర్యంలోని అవేర్ అవేర్ ప్లాట్ఫామ్ను మరింత అభివృద్ధి చేస్తారు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.